హలో అండి, ఎలాంటి పప్పులు నానబెట్టకుండా అప్పటిదప్పుడు చేసేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది. పదహైదు నిమిషాల్లో మనకి ఇడ్లీ అనేది రెడీ అయిపోతుంది. మరి మినప్పప్పు లేకుండా పచ్చి కొబ్బరి మరమరాలతో ఇడ్లీ ఎలా ఏంటి అనేది మీకు చూస్తేనే అర్థమవుతుంది. చూసారు కదా ఎంత మెత్తగా ఉన్నాయో, నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేలాగా ఉంది. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం పదండి. Hi friends, welcome to Kavyas kitchen and vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి thank you so much. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుంది. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందన్నమాట. ఈ రోజు మరొక ఈజీ బ్రేక్ఫాస్ట్ అయితే మీ ముందుకు వచ్చేసాను. చాలా అంటే చాలా బాగుంటుంది. ఎలాంటి పప్పులు అవసరం లేదు, ఇన్స్టెంట్గా చేసేసుకోవచ్చు. అది ఏంటో తెలుసా? పచ్చి కొబ్బరి మరమరాలతో అయితే ఇడ్లీ అయితే చేయబోతున్నాను. చాలా అంటే చాలా బాగుంటుంది. మరి పచ్చి కొబ్బరి మరమరాలతో ఇడ్లీ ఎలా ఏంటి అనేది మీకు చూస్తేనే కదా అర్థమవుతుంది. లేట్ ఎందుకు, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ఇంకా ఇక్కడ వచ్చేసి నేను పచ్చి కొబ్బరిని ఇట్లా బ్రౌన్ పార్ట్ అంతా తీసేసి ఇలా కట్ చేసి పెట్టేసుకున్నాను. మీరు కావాలి అంటే తురుముకోవచ్చండి. ఇప్పుడు దీన్ని కొద్దిసేపు అయితే పక్కన పెట్టేసుకుందాము. ఇంకా ఇక్కడ వచ్చేసి మర్మరాలండి. మేము బొరుగులు అంటాము, ఒక్కొక్కరు ఒకలా పిలుస్తూ ఉంటారు కదా. నేను వచ్చేసి మర్ బొరుగులు అంటాము, మర్మరాలు. ఇవి వచ్చేసి మూడు కప్పులు అయితే వేసుకోవాలి. మనం ఏ కప్పుతో కొలత పెట్టుకోవాలన్నమాట. ఒక కప్పు పచ్చి కొబ్బరి తీసుకుంటాం మనము. మినపప్పు కానీ ఏది అవసరం లేదు. చాలా అంటే చాలా బాగుంటుంది. మూడు కప్పుల బొరుగులు మరమరాలు అయితే తీసేసుకున్నాను. ఇప్పుడు వీటిని నానేసుకోవాలి ఒక పది నిమిషాలు. బొరుగులను బట్టి ఏవైనా తొందర నానేటి ఉంటే తొందరగా వేసుకోవచ్చు మిక్సీకి అయితే. ఇప్పుడు వీటిని ఒక పది నిమిషాలు అయితే నానేసుకుందాము. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మనం రవ్వ కూడా నానబెట్టేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి ఇది ఇడ్లీ రవ్వ అండి, సూజీ రవ్వ అయితే కాదు, ఇడ్లీ రవ్వ. మనం ఇడ్లీ చేసుకుంటాం కదా ఆ రవ్వ అన్నమాట. మీరు కావాలంటే సూజీ రవ్వ అయినా తీసుకోవచ్చు. నేను ఇడ్లీ రవ్వ తీసేసుకున్నాను. దీన్ని కూడా ఒక పది నిమిషాలు అయితే నానబెట్టేసుకుందాము. ఏ కప్పుతో అయితే మరమరాలు తీసుకున్నామో అదే కప్పుతో ఒకటిన్నర కప్పు ఇడ్లీ రవ్వ అయితే వేసుకోవాలి. ఒకటిన్నర కప్పు ఇడ్లీ రవ్వ. దీన్ని కూడా రెండు సార్లు కడిగేసుకొని నానేసుకుందాము. మనకి చాలా త్వరగా అయిపోతుంది. పది నిమిషాల్లో మనకి పిండి అనేది రెడీ అయిపోతుంది. కొంచెం ఒక పది నిమిషాలు నానబెట్టుకుంటే చాలు.
ఇలా రెండు సార్లు కడిగే తర్వాత మళ్ళీ కొన్ని వాటర్ వేసేసుకొని ప్లేట్ పెట్టేసుకొని ఒక పది నిమిషాలు అయితే రెస్ట్ ఇచ్చేద్దాము. ఇప్పుడు రెండు కూడా మూత పెట్టేసుకొని పది నిమిషాలు అయితే రెస్ట్ ఇచ్చేద్దాం. ఇంకా ఇప్పుడు రవ్వ కూడా మనకు ఆ లోపు నానేస్తుంది. మనం ఈ లోపు చట్నీ అయితే చేసేసుకుందాం. ఇంకా ఇక్కడ వచ్చేసి పల్లీలు అయితే వేయించుకుంటున్నాను. పల్లీలు కొన్ని అయితే చాలు, చాలా బాగుంటుంది ఇట్లా కొన్ని వేసుకుంటే కూడా. ఈ పల్లీలు వచ్చేసి సిమ్లో పెట్టుకొని వేయించుకుందాము. ఇలా పల్లీలు వేగిన తర్వాత తీసి ప్లేట్లు అయితే పెట్టేసుకుందాము. ఇప్పుడు పల్లీలు కూడా వేయించి పక్కన పెట్టేసుకున్నాక మన కారాన్ని బట్టి పచ్చిమిర్చి, ఇప్పుడు కొంచెం ఆయిల్ అయితే వేసుకుందాము. ఆయిల్ కూడా వేసేసుకొని ఇవి మగ్గించుకోవాలన్నమాట. పచ్చిమిర్చి వచ్చేసి మీ కారాన్ని బట్టి మీరు తీసుకోవాలి చూడండి. ఇలా కొంచెం మగ్గిన తర్వాత కొంచెం చింతపండు కూడా వేసేసుకొని ఒకసారి కలిపేసుకుందాము. ఇలా పచ్చిమిర్చి కూడా మగ్గిన తర్వాత గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకుందాం. ఇప్పుడు ఇవి చల్లారిన తర్వాత మిక్సీ అయితే పట్టేసుకుందాం. ఇంకా ఇంకా ఇక్కడ వచ్చేసి మనం వేయించుకున్న పల్లీలు అలాగే పప్పులు ఇవి రెండు కలిపి వేసేసుకుందాం మిక్సీలోకి. ఇలా పప్పులు బుడ్డలు అన్నీ వే పల్లీలు వేసుకున్న తర్వాత మన వేయించి పెట్టుకున్న పచ్చిమిర్చి, సాల్ట్, అలాగే సరిపడినన్ని నీళ్లు కూడా వేసేసుకొని ఒకేసారి మిక్సీ పట్టేసుకుందాము. ఇలా సరిపడినన్ని నీళ్ళు అయితే వేసేసుకొని మిక్సీ పట్టేసుకున్న చూడండి, ఈ విధంగా ఉండాలి చట్నీ వచ్చేసి. ఇంకా ఇప్పుడు అదే కడాయిలోకి నూనె వేసుకుని జీలకర్ర ఆవాలు కరివేపాకు వేసేసుకోవాలి. వేసుకొని తర్వాత పెట్టేసుకుంటే చట్నీ అనేది మనకి రెడీ అయిపోతుంది. ఇంకా ఇంకా ఇక్కడ వచ్చేసి చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈలోపు మనకి బొరుగులు రవ్వ కూడా నానిపోయి ఉంటాయి. ఇంకా మిగతా ప్రాసెస్ అయితే చూసేద్దామండి. ఇప్పుడు పది నిమిషాల తర్వాత బొరుగులు అయితే చూడండి ఈ విధంగా నానిపోయి ఉంటాయి అన్నమాట. ఇప్పుడు మనం వీటిని వచ్చేసి మిక్సీ జార్లోకి అయితే వేసుకుందాము. ఇలా నీళ్ళు అనేది కన్నగా పిండేసుకొని తీసుకోవాలి అండి బొరుగులు వచ్చేసి మిక్సీ జార్లోకి. ఇలా ఇలా కన్నగా నీళ్ళు అనేది వాటర్ అనేది తీసేసుకొని మిక్సీ జార్లోకి అయితే వేసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత వాటర్ నీళ్ళని తీసేసుకున్న తర్వాత మనం ఏ కప్పుతో అయితే తీసుకున్నామో రవ్వని అదే కప్పుతో పచ్చి కొబ్బరి అయితే వేసుకోవాలి చూడండి. ఇందులోకి వేసేసుకొని ఇప్పుడు అదే కప్పుతో నేను పెరుగు అయితే తీసుకుంటున్నాను. మీకు పెరుగు వద్దు అనుకుంటే నీళ్ళైనా వేసుకోవచ్చు. నేను అదే కప్పుతో ఒక కప్పు వేస్తున్నాను అనమాట పెరుగు వచ్చేసి. అంత మరీ గట్టిగా ఉండాల్సిన పని అయితే లేదు. ఇప్పుడు మెత్తగా మిక్సీ అయితే పట్టేసుకుందాం మనం. ఒకసారి మనం బొరుగులు ఇవన్నీ కూడా కలిసేలాగా కలిపేసుకుందాము. చెప్తున్నాను కదండి, మీకు పెరుగు వద్దు అనుకుంటే నీళ్ళైనా వేసుకోవచ్చు.
ఇప్పుడు మూత పెట్టేసుకొని మిక్సీ పట్టేసుకుందాం. ఇంకా ఇలా కొంచెం పట్టుకున్న తర్వాత కొంచెం గట్టిగా ఉంటే మనం ఇలా కొంచెం వాటర్ వేసుకొని పట్టుకుందాము. మరి ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న దాన్ని ఇంకా ఈ బౌల్లోకి అయితే వేసేసుకుందాము. చూసారు కదా, ఈ విధంగా ఉండాలన్నమాట. మీరు పచ్చి కొబ్బరి అలా వద్దు అనుకుంటే తురుముకొనైనా వేసుకోవచ్చు. బ్రౌన్ పార్ట్ ఎందుకు తీసేసుకోవాలంటే మనకి కలర్ అనేది వైట్ ఉంటాయి అన్నమాట ఇడ్లీలు. ఇంకా ఇక్కడ వచ్చేసి మనకి రవ్వ కూడా నానిపోయింది చూడండి. ఇప్పుడు మనం వాటర్ అంతా ఇలా ఒత్తేసుకొని ఈ రవ్వను వచ్చేసి ఇందులోకి వేసుకోవాలి. ఇలా నీళ్ళన్నీ కన్నెగా తీసేసుకొని ఈ రవ్వని మొత్తం ఇలా వేసేసుకోవాలి. ఇలా రవ్వ కూడా వేసేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలిపేసుకుందాము. మీకు ఒకవేళ నీళ్ళు ఏదైనా తక్కువ అనిపించింది అనుకోండి, ఇప్పుడైనా వేసుకోవచ్చు. ఇలా మొత్తం కలిసేలాగా బాగా కలిపేసుకుందాము. ఇప్పుడు ఇందులోకే మన రుచికి సరిపడినంత ఉప్పు, ఇప్పుడు ఇందులోకే వంట సోడా అయితే వేసుకుందాము. వంట సోడా కూడా హాఫ్ టీ స్పూన్ అయితే వేసుకొని మొత్తం కలిసేలాగా కలిపేసుకుందాము. ఇప్పుడు మొత్తం కలిసేలాగా కలిపేసుకుందాము. ఎంత బాగా కలుపుకుంటే అంత బాగుంటాయి అన్నమాట. మీకు వంట సోడా వద్దు అనుకుంటే ఈనో అయినా వేసుకోవచ్చు. ఇన్స్టెంట్గా చేసుకుంటున్నాం కాబట్టి మెత్తగా ఉంటాయి అన్నమాట. ఇలా మొత్తం కలిసేలాగా బాగా కలిపేసుకోవాలి. అంతే అండి, మనకి ఎలాంటి పప్పులు అవసరం లేకుండా బ్యాటర్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఇప్పుడు ఇడ్లీకి అయితే పెట్టేసుకుందాము. చూసారు కదండి, మనకు బ్యాటర్ వచ్చేసి ఈ విధంగా ఉండాలి ఇడ్లీ బ్యాటర్ వచ్చేసి. ఇప్పుడు ఇంకా ఇడ్లీకి అయితే పెట్టేసుకుందాము. ఇప్పుడు ఇడ్లీ ప్లేట్స్ అయితే తీసేసుకొని కొంచెం ఆయిల్, ఎందుకంటే అతుక్కోకుండా మీరు ఆయిల్ కానీ నెయ్యి కానీ మీ ఇష్టం ఏదైనా అప్లై చేసేసుకోండి. ప్లేట్స్ అయితే అన్నీ కూడా ఇలాగే ఆయిల్ అనేది అప్లై చేసేసుకుందాము. ఇప్పుడు మనం ఇడ్లీ బ్యాటర్ని అయితే వేసేసుకుందాము ప్లేట్స్లో. చాలా అంటే చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేయండి. పచ్చి కొబ్బరి మరమరాలతో ఇడ్లీలా మనకి మినపప్పు ఏది అవసరం లేదనమాట. ఇలా వేసేసుకొని ఇంకా అన్నిట్లో ఇలాగే వేసేసుకోవచ్చు అండి. ఇలా ట్యాప్ చేసేసుకుంటే మనకి లెవెల్గా ఉంటుంది. ఇలా ఎన్ని అయితే అవుతాయో అన్నీ కూడా ఇలాగే ఇడ్లీ అనేది వేసేసుకోవాలి.
Misra.
ఇంకా అన్నీ కూడా ఇలాగే వేసేసుకుందాము. ఇలా పెట్టేసుకున్నవన్నీ ఇంకా స్టాండ్లో పెట్టేసుకున్నాలి. ఇడ్లీ పాత్రలోకి అయితే నీళ్లు వేసేసుకొని నేను తీసుకున్న రవ్వకి నాకైతే సిక్స్ ప్లేట్స్ అయితే అయ్యాయండి. ఇప్పుడు మనం మూత పెట్టేసుకుందాం. ఇంకా ఇలా గ్యాస్ మీద ఉడికించుకోవాలండి. పదహైదు నిమిషాల తర్వాత మీకు ఇడ్లీ ఉడికిందా లేదా అనేది చూసేద్దాం. ఇంకా.
ఇప్పుడు పదహైదు నిమిషాల తర్వాత చూడండి, ఇడ్లీ అయితే కరెక్ట్గా కుక్ అయిందనమాట. మనకి అంటుకోకపోతే కరెక్ట్ కుక్ అయినట్టు పదహైదు నిమిషాలు అయితే పెట్టుకోండి. ఇప్పుడు ఇడ్లీ అయితే తీసేసుకుందాం. ఇంకా తీసి హాట్ బాక్స్లో అయితే పెట్టేసుకుందాం. చూసారా ఎంత స్పాంజీగా చాలా అంటే చాలా మెత్తగా ఉన్నాయండి. ఇప్పుడు హాట్ బాక్స్లో పెట్టేసుకుందాం వేడి వేడిగా. ఇంకా కొంచెం పిండి అయితే తక్కువ వేసుకోండి, ఇలా బయటకు వస్తుంది అనమాట. కొంచెం తక్కువ వేసుకోండి. ఇంకా అన్ని ఇడ్లీలు కూడా ఇలాగే తీసేసుకొని హాట్ బాక్స్లో అయితే పెట్టేసుకుందాం. చాలా అంటే చాలా మెత్తగా పర్ఫెక్ట్గా కుక్ అయ్యాయి. ఇంకా అన్నీ కూడా ఇలాగే తీసేసుకోవాలి. ఇంకా అన్నీ కూడా హాట్ బాక్స్లో పెట్టేసుకుందాము. ఇప్పుడు టేస్ట్ అయితే చూద్దాం. ఇంకా ఇంకా ఇప్పుడు టేస్ట్ అయితే చూసేద్దాము ఎలా ఉంది ఏంటి అనేది. ఇంకా పచ్చి కొబ్బరితో ఇడ్లీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్తాను. చట్నీ మనం చేసుకున్న చట్నీ రెడీ అయిపోయింది. చూసారా ఎంత మెత్తగా ఉందో, చాలా అంటే చాలా మెత్తగా భలే వచ్చాయి పచ్చి కొబ్బరి మరమరాలతో ఇడ్లీలు. ఇప్పుడు టేస్ట్ అయితే చూద్దాం. ఇంకా చాలా అంటే చాలా మెత్తగా భలే ఉన్నాయి టేస్ట్ మటుకు పచ్చి కొబ్బరి మరమరాలతో. ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ అయితే పెట్టండి. ఇది ఫ్రెండ్స్ ఈ వాటి వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చేయండి. చూసిన ఒక లైక్ అయితే చేయండి. అలాగే మరమరాలు పచ్చి కొబ్బరితో ఇడ్లీ ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ అయితే పెట్టండి. చాలా బాగుంది. Thanks for watching. Bye.